వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు తురకా కిషోర్ అరెస్టు, అదేవిధంగా రిమాండ్ విషయంలో ఏపీ పోలీసులు చట్టాన్ని ఉల్లంఘించారనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఏపీ హైకోర్టు చాలా స్పష్టం చేసింది. అరెస్టు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తి ఒక్క క్షణం కూడా జైల్లో ఉండడానికి వీల్లేదని చెప్పేసి కూడా సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. తురకా కిషోర్ విడుదలకు ఆదేశాలు ఇస్తాం అని చెప్పేసి తెగేసి చెప్పింది. తమ ఉత్తర్వుల మీద ఎవరికైనా సరే అభ్యంతరాలు ఉంటే హ్యాపీగా మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ సవాల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏపీ పోలీసులకు చాలా స్పష్టం చేసింది ఏపీ హైకోర్టు. మీకేమైనా సరే అభ్యంతరాలు ఉంటే, మీ దగ్గర బాగా ఉంటే మీరు మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఏపీ పోలీసులకి వార్నింగ్ ఇస్తూ ఇలా తీర్పు ఇవ్వడం జరిగింది. తురకా కిషోర్ రిమాండ్ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రధాన పిటిషన్ సవరించేందుకు పిటిషనర్కి హైకోర్టు వెసులుబాటు కూడా ఇచ్చింది. దీని మీద వాదన కూడా వింటామని చెప్పేసి కూడా చెప్పింది. తర్వాత I think రేపటికి వాయిదా వేసింది కేసును కూడా గురువారం నాటికి. దీనికి సంబంధించి న్యాయమూర్తులు రఘునందన్ రావు, అదేవిధంగా జస్టిస్ ధనశేఖర్తో కూడినటువంటి ధర్మాసనం ఈ ఉత్తర్వులను కూడా జారీ చేసింది. ఈ సందర్భంగా ధర్మాసనం అనేక ఘాటు వ్యాఖ్యలు కూడా చేసింది. కిషోర్ మీద పలు హత్యాయత్నం కేసులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం తరపున న్యాయవాది చెప్తే, ఈ రోజుల్లో ఎవరిపైన ఎవరిపైన అయినా సరే హత్యాయత్నం కేసులు పెట్టడం సులభమైపోయింది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇలా తప్పుడు కేసులు పెట్టి ఏమైనా చేస్తున్నారు, ఏమైనా చేయొచ్చనే ధీమాతో ముందుకు వెళ్తున్నారు. ఎవరిపైన సరే ఈజీగా హత్యాయత్నం కేసులు కూడా పెట్టేస్తున్నారు. మీకు అవకాశం ఉంటే మా మీద కూడా కేసులు నమోదు చేయొచ్చు అని చెప్పేసి ఘాటుగా ప్రభుత్వ న్యాయవాది మీద ఏపీ హైకోర్టు సీరియస్ అయింది. ఎప్పుడో జరిగినటువంటి ఘటనను ఇప్పుడు బయటికి తీసి ఇప్పుడు హత్యాయత్నం కేసు పెట్టడం ఆశ్చర్యకరమైనటువంటి విషయమేం కాదని చెప్పేసి కూడా పేర్కొంది. ఏ కేసులు పెట్టినా ఏం చేసినా చట్ట నిబంధనల ప్రకారం చేయాలనేసి కూడా ఏపీ హైకోర్టు చాలా స్పష్టం చేసింది. ఎప్పుడో ఆరేళ్ల క్రితం ఘటన జరిగితే ఇప్పుడు కిషోర్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారనేసి ఏపీ హైకోర్టు గుర్తు చేసింది. ఇదే రీతిలో రెండేళ్ళు మూడేళ్ల క్రితం జరిగినటువంటి ఘటనలో కూడా ఇదే రీతిలో తప్పుడు కేసులు పెట్టారని చెప్పేసి కూడా ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. కిషోర్ మీద కేసుల నమోదు విషయంలో పోలీసులు నిర్దిష్ట విధానాన్ని అనుసరిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఏపీ హైకోర్టు కొన్ని కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది.
ఏపీ పోలీసులు అదేవిధంగా మెజిస్ట్రేట్ల తీరు మీద ఏపీ హైకోర్టు గత కొద్ది రోజుల నుంచి చాలా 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 సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నప్పటికీ ఏపీ పోలీసుల్లో ఇప్పటివరకు చలనం అయితే కనిపించట్లేదు. మెజిస్ట్రేట్లు కూడా కొంతమందిలో మార్పు కనిపిస్తుంది కానీ కొంతమందిలో ఇంకా మార్పు కనిపించట్లేదు. అన్యాయంగా అక్రమంగా ఏ కేసులు పెడితే ఆ కేసులు పెట్టేస్తున్నారు, సెక్షన్లు పెట్టేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, రిమాండ్లు విధించేస్తున్నారు. ఏపీ హైకోర్టుకి వెళ్తేనేమో పోలీసుల మీద మెజిస్ట్రేట్ల మీద సీరియస్ అవుతుంది. డబ్బున్న వాళ్ళ ఏపీ హైకోర్టుకి వెళ్తారు, డబ్బు లేని వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ జైల్లో పడి మగ్గిపోవాల్సింది. ఎంత దీన పరిస్థితిలో ఉందో లా లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్లో వీటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నిన్న మొన్న పులివెందుల్లో ఏ విధంగా అరాచకాలు నడుస్తున్నాయో మనం చూస్తున్నాం. దాని మీద ఏ పోలీస్ అధికారి అయినా సరే మాట్లాడారా? నిన్న I think D DIG గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, మేము కానీ లేకపోయి ఉంటే తలలు ఎగిరిపోయేవి అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడు. అది ఎంత జుగుత్సాకరమైన మాట అది. ఒక పోలీస్ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు అవి. ఓన్లీ దెబ్బలతోనే జరిపోయాయి, మేము ఉండి ఆపాము, లేకపోతే తలలు లేసిపోయేటివి అని చెప్పేసి మాట్లాడతాడు. అంటే ఏ విధంగా రాజకీయ ప్రేరేపితంగా మాటలు మాట్లాడుతున్నారో మనకు అర్థమైపోతుంది. I think D I G D I G గారు అసలు ఏందో ఈ లా అండ్ ఆర్డర్ ఎలా నడుస్తుందంటే ఒక పక్షం వన్ సైడ్ వన్ సైడ్గా నడుస్తుంది.
చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి చేయొద్దు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, నిన్న జరిగిన గొడవలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వాళ్ళని అదుపులో కూడా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు సార్ ఇంతవరకు.
ఎందుకు తీసుకోలేదు ఏమండి? ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు త్రీ not seven case పెట్టాడు. ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసిరి కొడతారు పేపర్ ఆగింది. లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి రా వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరు వాళ్ళని తీసుకు హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు.